అందరికీ సలాం, నమస్కారం. పై న్యూస్ ఇమానియాకు స్వాగతం. నేను రిజ్వాన్ మహమ్మద్ ముస్తఫా రిజ్వాన్. అయితే ముఖ్యాంశం ఏమున్నదంటే, ఈ రోజు నాతో పాటు ఒక అమ్మాయి నిలబడి ఉంది. ఈమె మామూలు అమ్మాయి కాదు, మన తాండూరుకు చెందినదే, కానీ నేషనల్ లెవెల్లో క్రికెట్లో సెలెక్ట్ అయింది. అయితే ఈ రోజు ఆమె పోతుంది. పేరు చెప్పు బేటా నీది?
సాయి సుధీష్.
సాయి శిరీష.
సుధీష్ణ.
సుధీష్ణ, సాయి సుధీష్ణ. అయితే మన ఏ స్కూల్లో చదువుతున్నావు?
సెయింట్ మేరీ స్కూల్ చదివిండే, ఇప్పుడు భాష్యం కాలేజ్.
భాషం. అచ్చా, ఓకే. ఇప్పుడు నువ్వు దేనికి సెలెక్ట్ అయినావు, ఎట్లా, ఏంది?
నేను ఎస్జిఎఫ్ నేషనల్ స్కూల్ గేమ్స్కి అండర్ 19 క్రికెట్లో సెలెక్ట్ అయినాను.
అచ్చా.
ఇప్పుడు ఎల్లుండి ఫస్ట్ నుంచి మధ్యప్రదేశ్లో మాకు టోర్నమెంట్ ఉంది.
అయితే మధ్యప్రదేశ్లో మన నేషనల్ టీంకి సెలెక్ట్ అయింది అనమాట. అక్కడ ఆడబోతుంది అనమాట, నేషనల్ లెవెల్లో ఆడబోతుంది మన తాండూరు నుంచి. అయితే మన తాండూరు వాళ్ళకి అందరికీ ఇది చాలా గర్వకారణం. ఎందుకంటే ఈ మధ్య మన తాండూరు వాళ్ళు చాలా రకాలుగా ఎన్నో రంగాలలో ఈ విధంగా నేషనల్ లెవెల్లో పేరు సంపాదిస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో మరి మన సాయి సుధీష్ణ కూడా ఉండడం మనకు గర్వకారణం. వీళ్ళను ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది, వీళ్ళని ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. అయితే వీడ ఏ దాంట్లో నువ్వు ఎక్కువగా పర్ఫెక్ట్ ఉన్నావు దీంట్లో, క్రికెట్లో?
నేను fast bowling allrounder.
Fast bowling. Fast బౌలింగ్లో నువ్వు ఎంత స్పీడ్ ఉంది నీది?
నాది 100 to 105.
100 to 105 అంటే ఇది మామూలు స్పీడ్ కాదు. ఎందుకంటే మన రావల్పిండి ఎక్స్ప్రెస్ అని పిలువబడే పాకిస్తాన్ క్రికెట్ ఆటగాడు ఎవరైతే షోయబ్ అఖ్తర్ ఉన్నాడో వాళ్ళ అంటే అంత ధీటుగా అతని 120, 125 ఉంటుంది, 160 వరకు ఉంటుంది.
160.
కానీ ఈమె అమ్మాయి ఇంకా చిన్న వయసు, ఈ 100 to 105 అంటే అది మామూలు స్పీడ్ కాదు. ఆ స్పీడ్ ఆ బౌలింగ్లో ఈమె చాలా పర్ఫెక్ట్. అయితే అదేవిధంగా బ్యాటింగ్లో కూడా?
Batting main bowling, Batting కూడా చేస్తాను.
Main bowling. అచ్చా, అయితే ఈ మధ్య ఎక్కడెక్కడ ఆటలు ఆడినావు నువ్వు ఎక్కడన్నా?
మొన్న సంగారెడ్డికి వెళ్ళిండే.
అచ్చా.
ఇదే ఎస్జిఎఫ్ది స్టేట్ మీట్ ఉండే.
ఏ లెవెల్, స్టేట్ లెవెలా?
State meet.
అచ్చా, స్టేట్ లెవెల్లో. అయితే ఇంతవరకు ఎటువంటి అవార్డులు కానీ ఏమైనా తీసుకున్నాయి ఉన్నాయా? అంటే స్పీడ్ బౌలింగ్లో ఎన్ని వికెట్లు ఏంది అనేది?
మేము లాస్ట్ ఇయర్ ఇదే ఎస్జిఎఫ్ది స్టేట్ మీట్ ఉండే అండర్ 19. అప్పుడు 2 మ్యాచెస్లో మ్యాన్ ఆఫ్ the match వచ్చిండే. ఒక దాంట్లో 3 వికెట్ ఆల్, ఇంకొక దాంట్లో 2 వికెట్ ఆల్.
అచ్చా అచ్చా.
మళ్ళీ లాస్ట్ ఇయర్, ఇంకా లాస్ట్ ఇయర్, ఈ ఇయర్ హెచ్సిఏ ప్రాబబుల్స్ ఆడిండే. 2 ఇయర్స్ అండర్ 19, ఫస్ట్ ఇయర్ అండర్ 15.
అండర్ 15. అయితే ఇప్పుడు ఈ రకంగా ఇన్ని రకాలుగా ఆమె అవార్డులు కానీ అది మ్యాన్ ఆఫ్ the మ్యాచ్లు మరి వికెట్లు తీసుకోవడం ఆమె జరిగింది ఎన్నో రకాలుగా. అయితే మన తాండూరు వాళ్ళు కూడా కామెంట్లలో ఆమెను ప్రోత్సహించే కామెంట్లు పెట్టాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా మనము సాయి సుధీష్ణకు ఆల్ the best చెప్దాం. అదేవిధంగా కేవలం నేషనల్లోనే కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్లో ఆడాలని మనం అందరము కోరుకోవాలి. మరి ఈ విధంగా మీరందరూ కామెంట్లు పెట్టాలని మేము పై న్యూస్ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. ఆవిడ నువ్వు ఏం మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నావు? నువ్వు ఒక మెసేజ్ చెప్పాలి అందరికీ, మన తాండూరు వాళ్ళు ఎవరైనా చూస్తాం అంటే ఇండియా మొత్తం అనుకో ఇక.
అందరూ ఎప్పుడు స్టడీస్ పైననే కాకుండా ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ కూడా చేయాలని చెప్తా నేను. అందరూ చదువు సైడే పోతారు, బట్ స్పోర్ట్స్ సైడ్ ఎక్కువ పేరెంట్స్ కూడా ఎవరు ఎంకరేజ్ చేయరు. సో పేరెంట్స్ కూడా ఎంకరేజ్ చేసి వాళ్ళ పిల్లల్ని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను.
అయితే మన సాయి సుధీష్ణ చెప్పిన విధంగా కేవలం అదో ఇదో వీడియో గేమ్స్ కానీ ఫోన్లలో ఎప్పుడు ఫోన్లలో ఉండకుండా ఈ విధంగా ఫిజికల్ యాక్టివిటీస్లో ఉంటే ఆరోగ్యానికి కూడా మంచిది. మరి మనం ఈ విధంగా మంచిగా ఎవరైనా తల్లిదండ్రులు ఎంకరేజ్ చేసినట్లయితే నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మనము వెళ్ళవచ్చు, మన దేశానికి పేరు సంపాదించవచ్చు అని చెప్తుంది. మరి అదేవిధంగా ఫోన్లలో ఎప్పటికీ ఉండకుండా గ్రౌండ్లోకి వెళ్ళి ఏదో ఒక ఆటలో, ఏదో ఒక రంగంలో మనం పేరు సంపాదించే విధంగా ముందుకు సాగాలని యువతకు ఆమె స్ఫూర్తినిస్తుంది. మరి అందుకు మనం కూడా ఆమెకు thanks చెప్పుకోవాలి. మరి అదేవిధంగా బేటా, ఆల్ the best. Right.